ప్రజల నుండి అందే పీజీఆర్ఎస్, సీఎంఓ, రెవెన్యూ సదస్సులు, ఆన్లైన్ తదితర విధానాల్లో వచ్చే గ్రీవెన్స్ అర్జీలను అత్యంత ప్రాధాన్యతగా అర్థవంతంగా సమస్యలను పరిష్కారం చూపాలని, గ్రీవెన్స్ రీఓపెన్కు తావు లేకుండా నాణ్యతగా పరిష్కరించాలని అధికారులను జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర ఆదేశించారు. సోమవారం సాయంత్రం స్థానిక కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు పీజీఆర్ఎస్ గ్రీవెన్స్ పై జిల్లా కలెక్టర్ జేసీ శుభం బన్సల్తో కలిసి జిల్లా అధికారులతో ప్రత్యక్షంగా డివిజన్, మండల, మున్సిపల్ అధికారులతో వర్చువల్ విధానంలో కేసు వారీగా పలు ఫిర్యాదులు సమీక్ష నిర్వహించి మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో వచ్చే ఫిర్యాదులను ప్రాధాన్యతగా, అర్థవంతంగా, నాణ్యతగా నిర్దేశిత గడువులోగా పరిష్కారం చూపాలని, పరిష్కరించలేనివి అర్జీదారునికి స్పష్టంగా ఎండార్స్మెంట్ చేసి తెలపాలని ఆదేశించారు. రీఓపెన్కి తావు లేకుండా పరిష్కారం చూపాలని అన్నారు. నిర్లక్ష్యంగా వ్యవహరించిన సిబ్బందికి ఛార్జీ మెమోలని జారీ చేయవలసిందిగా సంబంధిత అధికారులకు సూచించారు. ఈ సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి నరసింహులు, జిల్లా అధికారులు, డివిజన్, మండల అధికారులు తదితరులు పాల్గొన్నారు.